Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ వెజిటేబుల్ రైస్ అండి. ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. ఇక నేను వెజిటేబుల్స్ క్యారెట్, బీన్స్, పొటాటో, టమాటాలు, ఉల్లిపాయ, పుదీనాకు అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఈ వెజిటేబుల్ రైస్ చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి. సింపుల్గా తొందరగా అయిపోద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు బాండి ఒకటి పెట్టుకుందాము. 2 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. లవంగాలు 5, జాపత్రి, చెక్క 1. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకుందాము. టేస్టింగ్ సాల్ట్ వేసుకుందాం కొద్దిగా. ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకుందాము. అవి వేగాక ఆనియన్స్ వేసుకుందాం. ఇవి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఉల్లిపాయలు, జీడిపప్పు, పచ్చిమిర్చి. ఇప్పుడు పుదీనాకు వేసుకుందాము. ఇప్పుడు పుదీనాకు కూడా మగ్గింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూను. ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి ఎలా ఉందో టేస్ట్ అనేది. ఇప్పుడు వేయాక కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకోవాలి. బీన్స్, క్యారెట్, టమాటా, పొటాటో. ఇవి ఒకసారి బాగా కలబెట్టి సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాము. మగ్గిద్ది సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు బాగా ఒకసారి కలబెట్టుకుందాము. టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు బాగా కలబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు గరం మసాలా వేద్దాము ఓ స్పూను.
మనకి క్యారెట్ పొటాటో అవి సగం మగ్గితే చాలండి, పావంతు. పూర్తిగా మగ్గక్కర్లేదు, వాటర్ పోస్తాం కాబట్టి మగ్గిపోతాయి, బాగా ఉడుకుతాయి. ఇప్పుడు బాగా కలబెట్టుకున్నాక రైసు నీళ్ళతోనే వేసేసుకోవాలి. రైసు ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం అను 4 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు బాగా కలబెట్టుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఉప్పు ఒకసారి చూసుకుందాము, సరిపోయిందో సార్లేదు. ఒక స్పూన్ వేద్దాము ఉప్పు. ఇప్పుడు ఒకసారి బాగా కలబెట్టుకొని మనం మొత్తం ప్లేట్ పెట్టి ఉడికించుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. కలబెట్టుకున్నాక ఇంకో ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నామండి పైన. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. ఆ ఆవిరికి బాగా మగ్గి మనకి బాగుండిద్ది. ఇప్పుడు గార్నిష్గా క్యారెట్ పెట్టుకుంటున్నాను నేను. ఆనియన్స్ రౌండ్లా కట్ చేశాను. ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.